అడవుల మధ్యన సుడిగాలుల ఆవిర్భావం, పచ్చని చెట్ల మధ్య మానేరు నది ఒడ్డున చాలా తక్కువ మందికి తెలిసిన ఓ రహస్య గుహ, అదే మన నయన గుహలు. మన హండ్రెడ్ ప్రాజెక్టులలో ఇది సెకండ్ ప్రాజెక్ట్. ఇది మలహార్ మండలం కొయ్యూరుకు దగ్గరలో ఉంటుంది. అడవి స్టార్ట్ అయినప్పటి నుంచి మనం ఒక త్రీ కిలోమీటర్స్ అడవి మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది. బైక్తో కానీ ట్రెక్కింగ్తో కూడా వెళ్ళొచ్చు. చుట్టూ అడవి ఉంటుంది, ఎక్కడ చూసినా కూడా పచ్చని చెట్లు, చాలా అద్భుతంగా ఉంటుంది. మేము ఎలాగోలా కష్టపడి అక్కడ దాకానే చేరుకున్నాం. అలా తర్వాత గుహలను చేరుకొని మెల్లగా అందులో ఉన్న దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాం. ఇవి ఎనిమిదవ శతాబ్దం నుండి ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్న పూర్వీకులు చెప్తారు. ఇక్కడ ఇక్కడైతే నాలుగు గుహలు ఉంటాయి. మొదటి దానిలో మహిషాసురుని విగ్రహం ఉంటుంది. మిగతా మూడిట్లలో శివపాలకులు, శివలింగాలు, ద్వారపాలకులు, గణపతి విగ్రహాలు ఉంటాయి. మీకు కూడా సమయం దొరికినప్పుడు ఎప్పుడన్నా వచ్చి దీన్ని విజిట్ చేయవచ్చు. ఈ బ్యూటిఫుల్ ప్లేస్ను చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి.